OU డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో హెచ్ఎండిఓ విద్యాసాగర్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. OU డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో హెచ్ఓడి విద్యాసాగర్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాలు అలరించాయి. విద్యార్థినులు, ప్రొఫెసర్లు బతుకమ్మ ఆడి సంబరాల్లో మునిగి తేలారు. ఈ సందర్భంగా హెచ్ఓడి విద్యాసాగర్ మాట్లాడుతూ తమ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal Chandrasekhar, professor Mallesham, professor Mangu, doctor Sirisha తదితరులు పాల్గొన్నారు.
తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఉయ్యాలో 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 ఉయ్యాలో. వచ్చిందే పెద్ద రమాస, తెచ్చిందే మస్తు తమాషా, చిరువమ్మ పులకింత చూసా, తంగెళ్ళతో జడకు పూలేసా. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. తంగెళ్ళు ఊయంగ తంగెళ్ళు గాయంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో, గునుగు గుమ్మాడి గుబురుంగ వరువంగ ఉయ్యాలో రామ ఉయ్యాలో. ఏటిగట్టు కాడ ఏరిన పువ్వు, ఏడాదికోసారి బతుకమ్మ నవ్వు, కొత్త బట్టలేసి మురిసింది తనువు, ఊరు వాడలోన బొమ్మల కొలువు. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పొద్దుగాల లేసి అలుకు పూత పెట్టి ఉయ్యాలో రామ ఉయ్యాలో, గంగ నీళ్లు తెచ్చి దైవాల పూజించి ఉయ్యాలో రామ ఉయ్యాలో. తాంబాలములోన బీరకు వచ్చి అల్లి కట్ల టేకు పువ్వుల్ని వెచ్చి బంతి చేమంతుల భద్రంగా పెట్టి సీతమ్మ పువ్వులు సింగారించి. ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఇయ్యాలో ఉయ్యాలో, ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఉయ్యాలో ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. పురుగు ముట్టనట్టి పుడమిన పుట్టిన ఉయ్యాలో రామ ఉయ్యాలో, గుమ్మడి పువ్వును పరుగున తెచ్చి ఉయ్యాలో రామ ఉయ్యాలో. అంత్రాల బతుకమ్మ నందంగా దిద్ది ముద్దుగుండేటట్టు రంగుల్ని అద్ది బతుకమ్మ కొప్పున గౌరమ్మ నుంచి పసుపు ముద్దతోని ప్రతిమ రోధించి ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఉయ్యాలో ఉయ్యాలో ఏలే ఏలే ఉయ్యాలో ఎన్ని ఉయ్యాలో ఉయ్యాలో.
ఆత్మగౌరవమైనటువంటి బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతని ప్రజలందరూ ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. దానిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తలపిస్తూ ఇక్కడ భారీ ఎత్తున విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరం కలిసి బతుకమ్మ పండుగని సక్సెస్ఫుల్గా నిర్వహించుకుంటున్నాము. మాకు ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంకా గొప్పగా ఈ పండుగను ఈ సంవత్సరం నిర్వహించుకోవడం జరిగింది. Thank you.
4 సంవత్సరంలో బతుకమ్మ సెలబ్రేషన్ చాలా ఘనంగా జరుపుకున్నారు. Under the guidance, under the supervisorship of our head electrical engineering Vidyasagar sir and senior professors and all the teaching and non teaching staff members and PhD scholars and all the students, UG and PG students had participated actively. And అందరూ స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈసారి బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
రైట్.
మేము department of electrical engineering, University College of Engineering, Osmania సిటీలో ప్రతి సంవత్సరం ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఇందులో teaching faculty members, non teaching staff, PhD scholars, UG students, PG students, తర్వాత లాబొరేటరీ టెక్నికల్ స్టాఫ్ వాళ్ళందరూ పాల్గొని చాలా గొప్పగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం మేము మా 75 సంవత్సరముల సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. యాక్చువల్గా మా డిపార్ట్మెంట్ 1949లో స్టార్ట్ అయ్యింది.
ప్లాటినం.
ఈ సంవత్సరం 75 ఇయర్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. దీనికి మా అలమ్నై వాళ్ళు కూడా చాలా గొప్పగా సహకరిస్తున్నారు. ఈ 75 సంవత్సరంలో భాగంగానే ఈసారి బతుకమ్మ సెలబ్రేషన్ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.